శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు వరద ప్రవాహం అవుతోంది. ప్రస్తుతం ప్రాజెక్టులోని 2,07,345 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోంది. దీంతో 41 గేట్లను ఎత్తిన అధికారులు 2,77,567 క్యూసెక్కుల నీటిని కిందికి వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1091 అడుగులకు గాను ప్రస్తుతం 1088 అడుగులకు చేరింది. ప్రాజెక్టు సామర్థ్యం 80.5 టీఎంసీలకు గాను ప్రస్తుతం 72.3 టీఎంసీల నీరుంది. ఎగువ ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇన్ఫ్లో కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు నుండి కిషోర్ అందిస్తారు.
Telangana వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో అటు వాగులు, వంకలు, ప్రాజెక్టులు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా telangana వరప్రదాయని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు జలకళ సంతరించుకుందనే చెప్పవచ్చు. ప్రాజెక్టు ఇన్ఫ్లో భారీగా వచ్చి చేరుతుండడంతో ప్రాజెక్టు సంబంధించిన గేట్లు ఎత్తి ప్రాజెక్టులోని నీటిని గోదావరి నదిలోకి వదులుతున్నారు. ప్రస్తుతం మనం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద ఉన్నాం. ప్రాజెక్టు సంబంధించి చూసినట్లయితే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మొత్తం 1091 అడుగులకు గాను ప్రస్తుతం 1085 అడుగుల నీరు చేరుకున్నది. 90 టీఎంసీలకు గాను ప్రస్తుతం 75 టీఎంసీల నీరు ప్రాజెక్టులో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీంతో అటు మహారాష్ట్ర పై ప్రాంతం నుండి ఎక్కువ ఇన్ఫ్లో వస్తుండడంతో సుమారు 2,50,000 క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లోగా వస్తుండడంతో ప్రాజెక్ట్ నీటిని సుమారు 41 గేట్లను ఎత్తి మరి నీటిని దిగువకు వదులుతున్న పరిస్థితి మాత్రం తెలుస్తుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే జూన్ నెల నుండి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే సుమారు 90 టీఎంసీల నీరు ప్రాజెక్టులోకి వచ్చింది. అందులో 30 టీఎంసీల నీటిని అటు దిగువన వదిలిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే గత 3 రోజులకు కురుస్తున్న వర్షాలకు మాత్రం అటు జిల్లా వ్యాప్తంగా మాత్రం పూర్తి స్థాయిలో ఎగువనున్న మహారాష్ట్ర ప్రాంతంతో పాటు గోదావరి నది తీర పరివాహక ప్రాంతంతో పాటు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయని చెప్పవచ్చు. మరో 2 రోజుల పాటు ఇలాంటి వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రాజెక్టులోకి నీరు మరింత వచ్చి చేరే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రాజెక్టులు గేట్లు ఎత్తి మరీ అధికారులు నీటిని దిగువకు వదులుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. సుమారు ఇప్పటికే 30 టీఎంసీల నీటిని ప్రాజెక్టులోకి వదిలారు. అలాగే 20 టీఎంసీల నీటిని కూడా వదిలే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే వరద ఉధృతి భారీగా వచ్చే నేపథ్యంలో ఎక్కువ మొత్తంలో నీటిని దిగువకు వదిలే పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ఇప్పటికే నిజామాబాద్ జిల్లాకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. మరో 2 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో నీటిని దిగువకు వదులుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికీ సుమారు 1,00,000 క్యూసెక్ల వరకు నీటిని గోదావరి నదిలోకి వదిలారు. గోదావరికి సంబంధించి ప్రాజెక్టుకు సంబంధించి 40 గేట్లు ఎత్తిన నేపథ్యంలో నదీ పరివాహ తీర ప్రాంతాలు కావచ్చు, అలాగే గోదావరి నదీ పరివాహ ప్రాంతాల్లోని ప్రజలను ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. పశువుల కాపరులు కావచ్చు, గోదావరి నది చుట్టుపక్కల ఉండే ప్రజలు కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు ఇప్పటికే సూచించడం జరిగింది. మరోవైపు కాకతీయతో పాటు లక్ష్మీ సరస్వతి కెనాల్ల ద్వారా కూడా వరద కాలువ ద్వారా కూడా నీటిని దిగువకు వదులుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి గత గత 3 రోజులుగా కురుస్తున్న వర్షానికి ప్రాజెక్టులోకి భారీగా నీరు వచ్చి చేరుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ప్రాజెక్టుకు 90 టీఎంసీలకు గాను 75 టీఎంసీల నీరు మాత్రం ప్రస్తుతం అందుబాటులో ఉంది. 2,50,000 క్యూసెక్ల నీరు అటు మహారాష్ట్ర నుంచి వస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే మహారాష్ట్రలో కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురుస్తుండడంతో అటు బ్రాబ్లీ ప్రాజెక్టు కావచ్చు, ఎగురున్న ప్రాజెక్టులో నీరు ఎక్కువ వచ్చి చేరడంతో అటు దిగువకు కూడా నీరు వదులుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి మరో 2 రోజుల పాటు మాత్రం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అటు ప్రాజెక్టు గేట్లను తెరిచే ఉంచుతామని అటు అధికారులు చెప్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉన్నాయని అటు అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో కిషోర్, Raj News, SRSP నుండి.